ప్రియమైన విశ్వాసులారా, ఈ ఉదయం మరలా వాక్యం ద్వారా మీతో సమయాన్ని గడపడానికి దేవుడిచ్చిన కృపకై వందనాలు. నిన్నటి దినాన కొంత జ్వరము, థ్రోట్ పెయిన్ ఉండడం వల్ల డైలీ డివోషన్ అప్లోడ్ చేయలేకపోయినానని మీకు తెలియజేస్తూ చింతిస్తున్నాను. దయచేసి నా ఆరోగ్యం కొరకు కూడా ప్రార్థన చేయాలని మనవి. ఇక్కడ చెన్నైలో సీజన్ మారుతుండడం కారణాన్ని బట్టి కూడా కొంత ఆరోగ్యంలో మార్పులు కలగడం జరుగుతుంది. దయచేసి దాన్ని దృష్టిలో ఉంచుకొని అనుదినం సేవకుల కొరకు ప్రార్థన చేయాలని మనవి చేస్తున్నాను. నేటి ఉదయకాలము యాకోబు పత్రికలో మరొక ధ్యానంతో మనం యాకోబు పత్రిక ఇక్కడ వరకు ఆపి రేపటి నుంచి లెంట్ సీజన్ ప్రారంభమవుతుంది. శిలువ శ్రమలు కనుక యేసు ప్రభుల వారి శిలువ శ్రమల గురించినటువంటి ధ్యానాన్ని మనం చేసుకుందాం. ఈ 40 రోజులు కూడా అనేకులు రేపటి నుంచి సిద్ధపడనై ఉన్నారు ఉపవాసం ఉండడానికి, ప్రార్థించడానికి. ప్రభు కొరకు వారి జీవితంలో వారికి ఇష్టమైన విడిచి ప్రభు మాకు చాలా ప్రాముఖ్యము, చాలా ఇష్టము అని తెలియజేసేటువంటి ప్రక్రియను రేపటి నుంచి మనలో అనేకులు చూపించడానికి ఇష్టపడతారు. అయితే ఈ దినాన నిజమైన భక్తి ఏంటి అని యాకోబు పత్రికలో ఈ అంశం తెలియజేస్తుంది. భక్తి గలవారెవరు? 26వ వచనంలో, ఎవడైనను నోటికి కళ్ళెం పెట్టుకొనక తన హృదయమును మోసపరచుకొనుచు భక్తి గలవాడని అనుకొనిన ఎడల వాని భక్తి వ్యర్థమే. హృదయమును అణుచుకొనుచు నోటికి కళ్ళెం పెట్టుకోవాలి. నోరు హృదయము కలిసిపోయినాయి. హృదయము నోరు కలిసిపోయినాయంట. నోరు కంట్రోల్లో ఉంచుకోకపోతే, నోటికి కళ్ళెం పెట్టకపోతే, నోటిని అధీనంలో ఉంచుకొనకపోతే, మాటలు అధీనంలో ఉండకపోతే అది వ్యర్థమైన భక్తి. ఈ లెంట్ కాలం అంతా ఎవరిని గాయపరచకుండా, ఎవరిని చెడ్డ మాటలు మాట్లాడకుండా, బూతులు మాట్లాడకుండా, ఎవరిని ఆయాస పెట్టకుండా నేను ఉండగలను అని ఈ 40 రోజులు ప్రభు కొరకు మనల్ని మనం ఆయత్తపరచుకుంటే రానున్నటువంటి రోజుల్లో కూడా ప్రభు సహాయం చేస్తారు ఇంకా ఆ రీతిగా జీవించడానికి. కనుక ప్రభు కొరకు ఇష్టమైనవి చేయడానికి ఇష్టపడాలి. రేపటి నుంచి నన్ను అడిగిన కొందరిలో నేను సలహా ఇస్తున్నాను. కొందరికి ఏమని చెప్తా ఉన్నానంటే, మీరు ఎన్ని గంటలు ఫోన్లో టైం వ్యర్థంగా గడుపుతూ ఉన్నారో, పిచ్చి పిచ్చి వీడియోలు చూసుకుంటా, షేర్ చేసుకుంటా, ఈ 40 రోజులు దానికి దూరంగా ఉండండి. మీ ఆఫీషియల్ కమ్యూనికేషన్ కొరకు మాత్రమే ఫోన్ వాడండి. మీకు వచ్చే ఇంపార్టెంట్ మెసేజెస్ రిసీవ్ చేసుకోవడానికి ఆఫీస్ కానీ, మీ వర్క్ ప్లేస్ కానీ, కాలేజ్ కానీ, స్కూల్ కానీ, చర్చ్ కొరకు కానీ అంత మట్టుకే వాడండి.
చూడండి, దేవుని దృష్టిలో ప్రతి వస్తువుని మన ఆత్మీయ జీవితం ఎదుగుదల కొరకు, మన ఆరోగ్యం కొరకు, మన వ్యక్తిగత జీవిత వికాసం కొరకు కానీ మనం వాటికి బానిసలైపోవడానికి కాదు. ఇప్పుడు నోరు గురించి కూడా మనం మాట్లాడుకుంటున్నాం. నోటి గురించి అనేక పర్యాయాలు తెలియజేసుకున్నాం. యేసు ప్రభుల వారు శిష్యులతో తెలియజేస్తూ ఒకసారి, అయ్యా ఇదిగో చేతులు కడుక్కోవట్లే, చేతులు కడుక్కోకుండా తింటున్నారు, ఇది తప్పని అక్కడ ఉన్నటువంటి కొంతమంది మత నాయకులు అంటారు. అంటే యేసు ప్రభుల వారు చెప్తా ఉన్నారు, చేతులు కడుక్కొని తిన్న దానివల్ల ఏమవుతుంది? అది కడుపులోకి పోతుంది, కడుపులో మళ్ళీ బయటికి వెళ్ళిపోతుంది. లోపటికి వెళ్ళే దాని వలన కాదు, కానీ లోపటి నుంచి వచ్చే దాని వలన పాపం జరుగుతూ ఉంది. ప్రతి మాట హృదయంలో నుంచి వస్తుంది. సిగ్మండ్ ఫ్రాయిడ్ అనేటువంటి సైకాలజిస్ట్ ఏమంటారంటే, జోక్ చేసినా, అనుకోకుండా మాట్లాడినా, సారీ అలాంటివి ఉండవంట. మనిషి 20% మాత్రమే కాన్షియస్లో కనబడతాడంట. 80% ఆ వ్యక్తి జీవితంలో, ఆ మనిషి జీవితంలో అంతా సబ్కాన్షియస్ స్టేట్లో జరుగుతూ ఉంది. ప్రతి మాట హృదయంలో నుంచే వస్తుంది అంటాడు ఆయన. ప్రతి ఆలోచన హృదయంలో నుంచే వస్తుంది. అది హృదయంలో మ్యానుఫ్యాక్చర్ అవుతూ ఉంది. అది హృదయంలో అది కేంద్రీకృతం అయిపోయి అది అనేక ఆలోచనల మధ్య అది రూపుదిద్దుకొని బయటకు వస్తూ ఉంది. కోపం, ద్వేషం, అసూయ, ప్రేమ ఇవన్నీ హృదయంలో నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. కనుక ఈ 40 రోజులు హృదయాన్ని సిద్ధపరచుకోవడానికి మనం జాగ్రత్తగా ఉండాలి. దేవుని స్తుతించడానికి, దేవుని కీర్తించడానికి, అనేకులకు మేలు చేయడానికి నోరు వాడాలి. మన నోరు అనేకుల్ని గాయపరచకూడదు, అనేకుల్ని బాధ పెట్టకూడదు, అనేకులకి హింసకు కారణం కాకూడదు. మన మాటలు వినడానికి ఇష్టపడే స్థాయిలోకి మనం రావాలి. కుటుంబంలోకి వచ్చిన తర్వాత సాయంత్రం అలసిపోయి మనందరం తిరిగి ఉద్యోగాల నుంచి, పనుల నుంచి ఇంటికి వచ్చిన తర్వాత అందరం ఒకరినొకరం ప్రేమగా పలకరించుకోవాలి. మనం ఎంత ప్రేమగా, ఎంత ఆత్మీయంగా మాట్లాడుకుంటున్నామో అవన్నీ అనేకులకు మేలు చేస్తాయి. ప్రతి మాటకి శక్తి ఉంది, దాన్ని మనం గ్రహించం. సృష్టి ఆదిలో దేవుడు పలుకగా ఆ శక్తి నుంచి కార్యములు జరిగినాయి. మనం రేపటి నుంచి అనేక అద్భుతాల గురించి యేసుప్రభుల వారి వాక్య ధ్యానాల్లో చూస్తూ ఉంటాం. యేసు మాట వలన అద్భుతాలు జరిగినాయి. లాజరు లే అంటే లేచినాడు, పేతురు నీళ్ళ మీద నడు అంటే నడిచినాడు, ఈ ఆహారం పంచండి అంటే 5,000 మందికి వచ్చింది. ఆయన నీరు నింపండి అంటే ఆ నీరు ద్రాక్షరసం అయిపోయింది. ఆయన మాటలో అద్భుతమైనటువంటి శక్తి. విశ్వాసులైనటువంటి వారి జీవితంలో కూడా మాటలకి శక్తి ఉంటుంది ప్రియులారా. కనుక మాట చాలా జాగ్రత్తగా వాడాలి. విశ్వాసులే కాదు, అవిశ్వాసులైనటువంటి వారు కూడా మాటలు పలికితే సాతాను అవి జరిగించాలని చూస్తాడు. కనుక మాట చాలా ప్రాముఖ్యమైనది. మాట మంచిగా మారాలి, మాటను కంట్రోల్ చేయాలంటే హృదయం మార్చబడాలి. హృదయంలో కల్మషం ఉంటే, హృదయంలో కుళ్ళుంటే మాటలు మంచిగా రావండి. కనుక హృదయాన్ని మార్పు చేసుకొని దేవునికి ఇష్టలుగా జీవించు కృప దేవుడు దయచేయను గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయపు వాక్య ధ్యానంలో మీ సహాయం ఇచ్చినందుకు వందనాలు. అనేకుల్ని దీవించి మేళ్లతో తృప్తిపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమేన్.